దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. పలనాటి యుద్ధంలో నలగామరాజుకు సహాయపడ్డ కాకతీయ రాజు ఎవరు? రుద్రదేవుడు. కాకతీయుల రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చింది ఎవరు? గణపతి దేవుడు. ప్రతాపరుద్రుడు మరణించిన సంవత్సరం ఏది? క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై మూడు. రెండో కాటచమూపతి రాజ్య రాజధాని ఏది? ఏలకుర్తి. చెరకురెడ్డి వంశస్థుల తొలి రాజధాని ఏది? జమ్ములూరు. పాకాల చెరువును తవ్వించింది ఎవరు? రేచర్ల రుద్రుడు. గోల్కొండ ప్రాంతంలో వజ్రాల గనులు ఉన్నట్లు రాసిన విదేశీ యాత్రికుడు ఎవరు? Marco Polo. రెండో బేతరాజు ఎవరి ద్వారా శైవ మతాన్ని అవలంబించాడు? రామేశ్వర పండితుడు. మొదటి ప్రతాపరుద్రుడని ఎవరిని పిలుస్తారు? రుద్రదేవుడు. అల్లావుద్దీన్ ఖిల్జీ కాకతీయ సామ్రాజ్యంపై మొదటిసారి దండెత్తిన సంవత్సరం ఏది? క్రీస్తు శకం పదమూడు వందల మూడు. రుద్రమదేవి క్రీస్తు శకం పన్నెండు వందల యాభై తొమ్మిదిలో రాజ్యపాలనకు వచ్చి ఏ సంవత్సరంలో రాజ్య కిరీటాన్ని ధరించింది? క్రీస్తు శకం పన్నెండు వందల అరవై తొమ్మిదిలో. తొలి కాకతీయులు ఎవరికి సామంతులుగా ఉన్నారు? రాష్ట్రకూటులు. కాకతీయ వంశానికి ఆద్యుడు ఎవరు? వెన్నరాజు. రేచర్ల రెడ్డి రాజులలో ప్రసిద్ధుడు ఎవరు? రేచర్ల రుద్రారెడ్డి. విరియాల వంశంలో సుప్రసిద్ధుడు ఎవరు? ఎర్ర నరేంద్రుడు. కాకతీయ రాజ్యంలో శ్రేష్టమైన వస్త్రాలు ఉన్నాయని ప్రశంసించిన విదేశీ యాత్రికుడు ఎవరు? Marco Polo. ఓరుగల్లుపై నాలుగో దండయాత్ర చేసిన ఢిల్లీ సేనాధిపతి ఎవరు? ఉల్లుగ్ ఖాన్. న్యాయంకర వ్యవస్థను పునర్వ్యవస్థీకరించింది ఎవరు? ప్రతాపరుద్రుడు. గణపతి దేవుడు మొదటిగా ఎవరిపై దండెత్తాడు? పృథ్వీశ్వరుడిపై. మలికాకతీయులు ఎవరికి సామంతులు? కళ్యాణి చాళుక్యులకు. భేతాళరెడ్డి అని మరో పేరు ఎవరికి ఉంది? శివిరెడ్డికి. ఏ కాకతీయ పాలకుడి కాలంలో విశాల భూభాగాలు సాగులోకి వచ్చాయి? ప్రతాపరుద్రుడు. గణపతి దేవుడి దగ్గరికి తిక్కన సోమయాజిని రాయభారిగా పంపిన రాజు ఎవరు? రెండో మనుమసిద్ధి. ఓరుగల్లు కోట నిర్మాణానికి పునాదులు వేసినవాడు ఎవరు? రెండో ప్రోలరాజు. గణపతి దేవుడు అపజయం పొందిన ఏకైన యుద్ధం ముత్తుకూరు. రేచర్ల రెడ్ల వంశ మూల పురుషుడు ఎవరు? రేచర్ల బమ్మిరెడ్డి.
కాకతీయ రాజ్యభార దౌరేయు అని పేరొందింది ఎవరు? రేచర్ల రుద్రారెడ్డి. రామప్ప చెరువును తవ్వించింది ఎవరు? రేచర్ల రుద్రుడు. ఎవరి వంశస్థులు కాలక్రమంలో రేచర్ల పద్మనాయకులయ్యారు? చెవిరెడ్డి. ముత్తుకూరు యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? క్రీస్తు శకం పన్నెండు వందల అరవై మూడులో. నత్తవాడి దుర్గరాజు సోదరి ముప్పమాంబ ఎవరి భార్య? రెండో ప్రోలరాజు. పిల్లలమర్రిలో ఏకేశ్వర, కాచేశ్వర, నామేశ్వర దేవాలయాలను కట్టించినవాడు ఎవరు? రేచర్ల నామిరెడ్డి. దక్షిణ పదంపై దండెత్తిన తొలి ముస్లిం పాలకుడు ఎవరు? అల్లావుద్దీన్ ఖిల్జీ. రుద్రదేవుడు ఏ కాలం నాటికి తీరాంధ్రను జయించాడు? క్రీస్తు శకం పదకొండు వందల ఎనభై ఆరు. రాయలసీమ, పల్నాడు ప్రాంతాల్లోని అనేక గ్రామాలు ఎవరి కాలంలో ఏర్పడ్డాయని కైఫీయత్తుల ద్వారా తెలుస్తోంది? ప్రతాపరుద్రుడి కాలంలో. కాకతీయుల కాలంలో స్థూలంగా ఉన్న పన్నుల సంఖ్య ఐదు. రుద్రమదేవి గణపతి దేవుడు కుమార్తె అని మొదట పేర్కొన్నవారు శేషాద్రి రమణ కవులు. రుద్రదేవుడు యుద్ధాలలో తనకు సహాయం చేసిన ఏ రాజును అమనగల్లు సామంతునిగా నియమించాడు? రేచర్ల బేతిరెడ్డి. పిల్లలమర్రి పట్టణాన్ని నిర్మించింది రేచర్ల బేతిరెడ్డి. శెట్టి కేసరి సముద్రాలను తవ్వించిన కాకతీయరాజు రెండో బేతరాజు. వేయి స్తంభాల గుడి రుద్రేశ్వరాలయంని కట్టించిన వారు రుద్రదేవుడు. ఓరుగల్లు కోట నిర్మాణాన్ని పూర్తి చేసిన వారు గణపతి దేవుడు. ముబారక్ షా ఖిల్జీ ప్రతాపరుద్రుడిపై దండయాత్రకు ఎవరి ఆధ్వర్యంలో సైన్యాన్ని పంపించాడు? ఖస్రూ ఖాన్. రుద్రదేవుడు బేతిరెడ్డికి ఏ రాజ్యాన్నిచ్చి సామంతుడిగా చేసుకున్నాడు? అమనగల్లు. కాకతీయుల కాలంలో గ్రామరక్షణ బాధ్యత ఎవరిది? తలారిది. ఎవరి కాలంలో వేలనాటి చోళ్ల రాజ్యం కాకతీయ సామ్రాజ్యంలో అంతర్భాగమైంది? గణపతి దేవుడు. అల్లావుద్దీన్ ఖిల్జీ మరణించిన సంవత్సరం క్రీస్తు శకం పదమూడు వందల పదహారు. రేచర్ల రెడ్లలో మొదటి రాజు ఎవరు? రెండో కాటచమూపతి. రుద్రమదేవిని వివాహం చేసుకున్న వీరభద్రుడు ఏ వంశస్థుడు? తూర్పు చాళుక్యులు. రుద్రమదేవికి ఎంతమంది కుమార్తెలు? ముగ్గురు. ప్రతాపరుద్రుడు ఏ నదిలోకి దూకి ఆత్మహత్య చేసుకున్నాడని చరిత్రకారుల అభిప్రాయం? నర్మదా నది. నెల్లూరి మనుమసిద్ధికి సహాయంగా గణపతి దేవుడు ఎవరి నాయకత్వంలో తన సైన్యాన్ని పంపించాడు? సామంతభోజుడు. అల్లావుద్దీన్ ఖిల్జీ ఓరుగల్లుపై రెండోసారి దండెత్తినప్పుడు సేనలకు నాయకత్వం వహించింది ఎవరు? మాలిక్ కపూర్.
ఉల్లూక్ ఖాన్ మరో పేరు మహమ్మద్ బిన్ తుగ్లక్. ఏ యుద్ధ విజయం తర్వాత కాకతీయ సేనానులు గజపతి మత్త, మాతాంగ సింహ, ఒడ్డియా, రామమర్ధన అనే బిరుదులను పొందారు? కళింగ యుద్ధ విజయం తర్వాత. అల్లావుద్దీన్ సైన్యాన్ని కాకతీయ సైన్యం ఏ ప్రాంతం వద్ద ఎదురించి ఓడించింది? ఉప్పరపల్లి. ఏ దేవాలయాలు అజంతా తర్వాత ప్రాచీనమైనవని చరిత్రకారుల అభిప్రాయం? పిల్లలమర్రి.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.